ఇది పటియాలా మేడం.
హ్మ్.
ఇది దుప్పటా, ప్యాంట్, ఇది చున్నీ వస్తుందండి ఇలాగ.
ప్యాంట్. హ్మ్. బ
మీకు రేట్లు బాగుంటాయండి, రేట్లు చూడవసరం లేదు.
హ్మ్.
రేటు విషయం వచ్చినప్పటికి ఒకటి కొంటాకు వచ్చిన వాళ్ళు నాలుగైదు కొంటారు.
అవును.
అదే రిటైల్ షాప్లో అనుకోండి, ఆ ఒక్క డ్రెస్సే కొనుక్కోవచ్చు రెండు వేల ఐదు వందలకు రెండు వేలు.
హ్మ్.
మామూలుగా అయితే పటియాలా వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుందండి, చాలా బాగుంటుందండి.
ప్యూర్ కాటనా మేడం? అబ్బో! ఇయి చాలా బాగున్నాయి.
కూడా మీకు ఏంటంటే చున్నీ కూడా పెద్దది మేడం, చిన్న చున్నీ కాదు.
అవును. అవును. హ్మ్.
L, M, X L, double X L, three X L, four X L, five X L దాకా ఉంటాయి.
ఇప్ ఇప్పుడు చూపించిన డ్రెస్సులన్నిట్లో ఓకే.
ఇప్పుడు చూపించిన అన్నింటిలో ఉంటాయండి. అంటే నేను సైజులో అయితే చెప్పలేదు, మర్చి. చాలా బాగుంది.
అసల డిజైన్స్ మారుతూ ఉంటాయి.
పార్టీ వేర్ అండి, పార్టీ వేర్గా బాగుంటుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనా మేడం?
సేమ్ ప్రైస్ అండి. మీరు షాపింగ్ మాల్లో కొంటే త్రీ త్రీ ఫోర్ ఉంటుంది మేడం, అసలు తక్కువ రానే రాదు, రమ్మన్నా కూడా రాదండి.
రెడ్ వర్క్ ఉంటాయి.
ఇదిగోండి, ఇది గాగ్రా అండి.
హ్మ్.
ఇదంతా కూడా మీకు స్టోన్ వర్క్ కాదండి, అద్దాల వర్క్ వస్తుంది.
హ్మ్. హ్మ్. చూడండి.
కానీ డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఇది ఇలా ఫ్రంట్ వచ్చింది కదండి, బ్యాక్ కూడా వస్తుంది ఇది.
హ్మ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మనమైతే rajahmundry తాడితోటలో తూర్పు gate P S V complex Durga Bhavani readymade textiles లో ఉన్నామండి. Retail and wholesale shop. ఈ షాప్ లో ఏముంటాయన్నది మేడం అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే అండి.
నమస్తే మేడం.
మేడం, మన షాప్ లో ఏమేమి ఉంటాయి?
మన దగ్గర tops, లెగ్గిన్స్, చున్నీస్, డ్రెస్లు, నైట్ డ్రెస్లు, ఇన్నర్స్, పిల్లలకి జుబ్బాలు, నైటీల్లో మోడల్స్ మొత్తం అన్నీ ఉంటాయండి.
ఉమ్, ఉమ్, ఓకే.
మెన్స్ వేర్ ఉంటాయి,
చిన్న చిన్న పిల్లల బట్టల దగ్గర నుంచి అన్ని ఉంటాయి.
అన్నీ ఉంటాయండి. కిడ్స్ వేర్ ఉంటాయండి, బా బాయ్స్కి ఉంటాయండి, గర్ల్స్కి ఉంటాయి.
ఉమ్, ఓకే.
అలాగే పెద్దవాళ్ళకి కూడా ఉంటాయండి ప్యాంట్ షర్ట్లు.
ఉమ్,
నెక్స్ట్ వాళ్ళకి నైట్ డ్రెస్సులు ఉంటాయండి, ట్రాక్లు ఉంటాయండి.
ఓకే.
అంటే మొత్తం అన్నీ ఉంటాయండి. అంటే చిన్న ఒక పాప పదిహేను రోజులు పాప కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఉంటాయండి అన్నీ.
మన షాపు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
ఇప్పుడు వచ్చి నైన్ ఇయర్స్ అండి, నైన్ ఇయర్స్.
నైన్ ఇయర్స్, తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి. మీరు డైరెక్ట్ గా షాప్ దగ్గరికి వచ్చినా కూడా మీకు అన్ని కూడా మీకు ఏం కావాలొస్తే అవి దగ్గరుండి చూపిస్తారండి. ఇప్పుడైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతే కదండి, మన ఛానల్లో wholesale and retail shop videos పెడుతున్నాను. మీరు ఫస్ట్ అండ్ స్క్రీన్ పైన షాప్ పేరు ఉంది, ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఫోన్ నెంబర్లు షాప్ పేరు చూసుకుని వాళ్ళకైతే ఫోన్ చేయండి. ఇప్పుడైతే ఈ వీడియో అలా లాస్ట్ వరకు చూడండి.
ఇది త్రీ పీస్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది హోల్సేల్గా ఇస్తామండి, హోల్సేల్ అండ్ రిటైల్.
హ్మ్.
అంటే మీకు రేట్లు అయితే ఎక్కువ ఏమి ఉండవండి, రీజనబుల్గానే ఉంటాయి.
ఓకే.
ఎక్కువ ఏంటంటే బల్కులుగా వచ్చిన వాళ్ళకి చూపిస్తామండి.
హ్మ్.
అంటే మా షాప్ తెలియదు కాబట్టి ఇలా యూట్యూబ్ చేస్తున్నామండి.
హ్మ్.
మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇది చూడండి, ఇది వచ్చి త్రీ పీస్ ఐటమ్ వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇందులో కావాలంటే మీకు కలర్స్ ఉంటాయండి.
హ్మ్.
ఎక్కువ ఏంటంటే హోల్సేల్కి ఇస్తాం, అలాగే మీకు కావాలంటే రిటైల్ కూడా ఇస్తాం.
ఎంత మేడం ఇది?
ఇది వచ్చి మీకు నాలుగు వందలు పడుతుందండి.
నాలుగు వందలు.
నాలుగు వందలు అంటే కాటన్ అండి, కాటన్ మీద వర్క్.
హ్మ్. ఓకే.
అంటే అమ్ముకున్న వాళ్ళకి మీకు ఒకటే రేట్లు ఇస్తామండి, పెద్ద తేడా ఉండదు.
హ్మ్.
అంటే రిటైలర్లు అనేటప్పటికి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
హోల్సేలర్లు అంటే కట్టలుగా తీసుకెళ్ళిపోతారు కాబట్టి కొంచెం వాళ్ళకి అలా ఇస్తామండి.
ఓకే. ఈ
దీంట్లో వచ్చి మీకు మినిమం వచ్చి ఆరు ఏడు కలర్స్ ఉంటాయండి. అలా తీసుకోవాలండి.
ఆరేడు కలర్స్. హ్మ్.
లేదు మీకు మూడు కావాలంటే మూడు కూడా ఇస్తాం. అంటే ఇలాగే ఇన్నే తీసుకోవాలని ఏమి ఉండదండి, మీ ఇష్టమండి అది.
హ్మ్.
కానీ ఏంటంటే ఎక్కువగా తీసుకుంటే మీకు రేట్లు రీజనబుల్గా ఉంటుంది, మోడల్స్ కూడా ఇస్తాయండి.
ఓకే. హ్మ్.
దానికి ఒకటి సంబంధం ఉండదండి. డ్రెస్సులు కూడా రెండు కావాలని ఇస్తాను.
హ్మ్. రెండు కావాలన్నా ఇస్తారు.
మామూలుగా మదర్ టాప్స్ అంటే వేరే ఉంటాయండి. ఇది మదర్ డ్రెస్ అండి.
హ్మ్.
ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి.
జిప్స్ వస్తాయి ఫ్రంట్.
జిప్స్ వస్తాయండి. మదర్ అన్నది మదర్ డ్రెస్ అన్నది తక్కువ అండి తెలిసేది, ఎక్కువ మదర్ టాప్స్ తెలుసండి.
హ్మ్. హ్మ్.
ఇది త్రీ పీస్ సెట్ అండి.
హ్మ్.
దీంట్లో వచ్చి కలర్స్ వస్తాయండి.
హ్మ్.
ఇది వచ్చి మీకు ఆరు ఎనభై పడుతుందండి హోల్సేల్, ఆరు వందల ఎనభై రూపాయలండి.
హోల్సేల్లో ఆరు వందల ఎనభై.
మీరు బయట కూడా చూసుకోండి, క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది, క్లాత్ విషయంలో తేడా రాదు.
హ్మ్. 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 చున్నీ కూడా, చున్నీ ఓపెన్ చేయండి మేడం.
కలర్ కూడా చున్నీ కూడా బాగుంటుందండి.
హ్మ్.
చున్నీ వచ్చి మీకు బాందిని చున్నీ వస్తుంది.
హ్మ్.
అంటే ఇది ఎలా అంటే అండి, ఒకసారి మదర్ కింద వాడతారు, నెక్స్ట్ కావాలనుకోండి ఆ మదర్ ఇంకా వాడదాం అనేటప్పుడు కూడా నార్మల్గా వాడుకోవచ్చు.
హ్మ్. అవును.
జిప్స్ కూడా కనబడవు కదండి.
అవును.
చూడండి ఎంత బాగుందో డ్రెస్ అయితే చాలా బాగుంటుంది.
హ్మ్. చాలా బాగుంది.
లుక్ కూడా మీకు ఏంటంటే చున్నీ కూడా పెద్దది మేడం, చిన్న చున్నీ కాదు.
అవును. అవును. ఆరు వందల ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు.
ఇందులో మనకి ఎన్ని కలర్స్ వచ్చాయి మేడం?
ఇందులో కలర్స్ అంటే ఇవ్వండి మేడం.
హ్మ్.
అంటే ఎక్కువ ఏంటంటే ఈ మదర్లో చూపించడం తక్కువ ఉంటుంది, కానీ నేను ఎక్కువ చూపిస్తున్నాను కలర్స్.
అవును.
ఇవన్నీ మదర్స్ నేను అలా వస్తాయండి మదర్. మేడం ఇది కాటన్ త్రీ పీస్ సెట్ అండి. కాటన్ చూడండి ఎలా ఉందో.
హ్మ్.
అంటే మామూలుగా అయితే పటియాలా వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుందండి, చాలా బాగుంటుందండి.
ప్యూర్ కాటనా మేడం? అబ్బో! ఇది చాలా బాగుంది.
ఇది కాటన్ అండి.
ఇదే మనము డ్రెస్ మెటీరియల్స్ తీయించుకుని ఇలా కుట్టించుకోవాలి అంటే కనుక
మీకు మెటీరియల్ అనుకోండి madam five hundred six hundred పడుతుంది madam.
ఆ! Dress material.
ఆ మెటీరియల్ ఓన్లీ మీకు సిక్స్ హండ్రెడ్ అండి, మంచి మెటీరియల్.
అవును. హ్మ్.
మీకు లైనింగ్ వచ్చి మూడు వందలు పడుతుందండి, కుట్టుకూలికి మూడు వందలు పడుతుందండి.
అవును. మూ ఐదు వందలండి.
కొన్ని అంటే నేను మామూలుగా ఉజ్జాయింపు అని చెప్పాను అదే అండి, అంటే నేను మామూలుగా ఉజ్జాయింపు అని చెప్తున్నానండి, ఒక త్రీ హండ్రెడ్
ఇప్పుడు మోడల్ గా కుట్టడానికి ఐదు వందలు పడుతుంది. ఐదు వందలు తీసుకుంటున్నారు. ఐదు, ఆరు, పదకొండు, పదకొండును మూడు, పద్నాలుగు వందల వరకు అవుతుంది.
అలా పడుద్ది. మీకు ఇది ఎంత పడుతుంది మేడం?
హ్మ్.
ఆరు యాభైకి వచ్చేస్తుంది.
ఆరు వందల యాభై.
ఆరు వందల యాభై లైనింగ్ అండి, విత్ లైనింగ్.
ఏ లైనింగ్ కూడా ఉందంట.
లైనింగ్ అండి, విత్ లైనింగ్ అండి.
ఆరు వందల యాభై రూపాయలు.
చూడండి హోల్సేల్ ప్రైస్ మీకు దీనికి మళ్ళీ పాకెట్ ఇస్తాడండి.
అబ్బా! ఆ!
ఇదిగోండి దీనికి పాకెట్ ఇస్తాడు.
ప్యాంట్ కూడా ఓపెన్ చేయండి ఒకసారి.
ఇదిగోండి పాకెట్.
హ్మ్. ఆ!
అంటే ఇప్పుడు కొంతమంది ఆరు వందల యాభై
చూడండి, ఆరు వందల యాభై రూపాయలకి మనము డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటేనే దగ్గర దగ్గర పద్నాలుగు వందల వరకు అవుతుందండి మెటీరియల్ కొనుక్కుని.
రాదండి. ఇదిగోండి పాకెట్.
హ్మ్.
ఇదేంటంటే ప్లాజా సెట్ అంటామండి.
హ్మ్.
అంటే ప్లాజాలో కొంతమంది ఏంటంటే ఇలా అడుగుతున్నారు.
ఈ చున్నీ ఓపెన్ చేయండి.
చున్నీ పెద్దదండి.
చూడండి, నెక్ నెక్ కూడా మనకి ఫ్రంట్ పైపింగ్ వచ్చింది.
ఇదిగోండి
ఆ చున్నీ కూడా చూడండి చాలా పెద్దది వచ్చింది.
చున్నీ పెద్దదండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది మేడం.
Pure cotton.
Cotton వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. ఒకసారి కస్టమర్ రిపీట్ అయ్యారంటే మళ్ళీ మళ్ళీ వస్తారు. ఇవ్వండి కలర్స్. ఇవన్నీ మీకు త్రీ పీస్ సెట్లు అండి. అంటే ప్లాజా సెట్లు అండి ఇవి. ఇప్పుడు ఆరు వందల యాభై అండి.
ఆరు వందల యాభైయా?
చాలా రీజనబుల్ రేట్ అండి. ఆ రేటుకి మీరు అసలు చూడవసరం మెటీరియల్ కూడా రాదండి. కలర్స్ ఎలా వస్తాయండి. ఇవ్వండి మేడం, ఇది కాటన్ పటియాలా అండి.
కాటన్ పటియాలా.
కాటన్ అదే ప్లాజా సెట్ అండి. అది కాటనే, ఇది కాటనే, ఇది కాటనే, ఇది పటియాలా అండి.
ఉమ్. దీని ముందు చూసింది కూడా కాటనే. ఓకే, బాగుందండి.
ఇది వచ్చి మీకు ఆరు వందలు పడుతుందండి.
ఆరు వందలు.
ఆరు వందలు అండి. అంటే అది ప్లాజా కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ, ఇది తక్కువ అండి.
అవును.
సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో కావాల్సిన కలర్స్ ఉంటాయండి.
ఉమ్. కలర్స్ ఏవి మేడం?
ఇవ్వండి మేడం. అన్నీ ఏంటంటే కొంచెం డార్క్లు కాదండి, ఇంగ్లీష్ కలర్ కొంచెం కొంచెం చల్లగా అదే కొంచెం చామంచాయగా అలాగ ఉన్నా కూడా సెటిల్ అయిపోతాయండి కలర్స్.
ఉమ్. ఓకే.
అంటే ఎక్కువ డార్క్లు కాకుండా కొంచెం డార్క్ లైట్ డీసెంట్గా ఉండాలి కదండి, అలా వస్తాయి.
ఉమ్.
ఇవ్వండి,
ఆరు వందలండి, చాలా బాగున్నాయి. ఆరు వందల రూపాయలకి మనకి మనం స్టిచ్చింగ్ చేయించుకుని క్లాత్లు కొనుక్కుని చాలా అమౌంట్ అవుతుంది. ఇలా అయితే చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక వీడియోలో పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
ఇదో మోడల్ అండి. ఇది ఇప్పుడు త్రీ పీస్ సెట్ అండి.
ఉమ్.
ఇది బాగుంటుంది చూడండి ఎలా ఉందో. ప్యూర్ కాటన్ అండి.
అబ్బా, మనకి స్టోన్ వర్క్ వచ్చిందండి చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను.
క్లాత్ చాలా బాగుంటుందండి. డ్రెస్ అయితే బాగుంటుందండి. ఇది వచ్చి మీకు ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఉమ్.
అంటే త్రీ పీస్ సెట్ అంటే నాలుగు వందలు ఉంటుంది అంటున్నారండి.
ఉమ్.
క్వాలిటీని బట్టి వస్తుంది. ఇది కాటన్ కాబట్టి కొంచెం రేట్ క్వాలిటీ అండి.
ఉమ్.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సెట్ అండి.
ఉమ్.
టూ పీస్ సెట్లు అంటే చాలా తక్కువ వస్తాయండి, కానీ ఇది క్వాలిటీ అండి.
ఉమ్. ఉమ్.
క్లాత్ చూడండి ఎలా ఉందో.
ఉమ్.
ఇది మీరు షోరూంలో కొంటే పట్టు వస్తుంది అన్నమాట అండి. రియానా కూడా కాదండి, పట్టు క్లాత్.
ఓకే.
క్లాత్ అయితే సూపర్ ఉంటుందండి. పట్టుకెళ్ళిన తర్వాత బాగుంది అన్నట్టు ఉంటుంది అన్నమాట అండి.
ఉమ్.
చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చి మీకు సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
Seven hundred.
Seven hundred అండి. అదే మీరు షోరూంలో కొనుక్కోవాలంటే కనీసం మినిమం పన్నెండు పదమూడు వందలు ఉంటుందండి ఈ క్లాత్. ఇది చాలా బాగుంటుంది. అంటే కలర్స్ అండి
మనకి క్లాత్ని బట్టి చూసుకోవాలండి, క్లాత్లు కూడా ఉంటాయి.
చాలా బాగుంటాయండి. అంటే ఆఫీస్ పర్పస్ ఏవైనా ఎక్కడికైనా డీసెంట్గా వేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు చాలా బాగుంటాయి.
ఉమ్. ఉమ్.
క్లాత్ విషయంలో బాగుంటుంది.
Seven hundred.
Seven hundred అండి. చాలా రీజనబుల్ రేట్ అండి.
ఉమ్.
రేట్ అయితే చూడక్కర్లేదు, చాలా తక్కువ రేటు. ఇదిగోండి ఇదిగోండి ఈ త్రీ పీస్ సెట్లు. ఇందులో కావాలంటే ఇంకా కలర్స్ ఇస్తాను.
ఉమ్.
ఇది కొంచెం రియానా క్లాత్ వస్తుంది, ఐదు యాభై పడుతుందండి.
ఉమ్. ఐదు వందల యాభై.
చూడండి క్లాత్ ఎలా ఉంది, రియానా క్లాత్ అండి, చాలా బాగుంటుందండి.
రియాన్ క్లాతా? ఉమ్.
అంటే మీకు చాలా స్మూత్ అండి.
చాలా స్మూత్ గా ఉంది. ఉమ్.
ఇందులో కావాలంటే ఇంకా కలర్స్ ఇస్తానండి.
ఉమ్. ఇది ప్యాంట్ అండి చూడండి.
ఆ బాటమ్ అండి, బాటమ్ బాగుంటుంది.
ఆ. ఉమ్. ఎంత పడుతుంది మేడం?
ఐదు యాభై.
ఐదు యాభై. ఇందులో కలర్స్ మేడం?
కలర్స్ ఉన్నాయండి, రావాలి, ఇంక మూట రాలేదు. ఇది ఆర్గెంజా అండి, చూడండి
ఉమ్. ఉమ్.
సూపర్ ఉంటుందండి.
ఉమ్.
క్లాత్ అయితే అదిరిపోద్దండి, క్లాత్ చూడక్కర్లేదు.
అవును.
ఆర్గెంజా అంటే వేరే అండి, ఇది షైనింగ్ మెటీరియల్ వస్తుంది.
ఉమ్.
ఆర్గెంజా అన్నప్పటికీ అందరి దగ్గర ఉందంటున్నారండి, కానీ ఇది ఆర్గెంజా కాదండి, ఆర్గెంజాలో షైనింగ్ మెటీరియల్.
ఉమ్. ఉమ్.
చూడండి డ్రెస్
ఉమ్.
కలర్స్ అండి, ఇవన్నీ షైనింగ్ మెటీరియల్
ఉమ్. నెక్ దగ్గర హెవీ వర్క్ అయితే వస్తుందండి చూడండి.
అలా వస్తుంది.
ఉమ్. స్టోన్ వర్క్ వచ్చింది మనకి. ఎంత పడుతుంది స- మేడం?
ఇది వచ్చి మీకు పదకొండు వందలు పడుతుంది మేడం, Shining material.
పదకొండు వందలు పడుతుంది. Okay. ఇందులో కలర్స్ అండి.
కలర్స్ అండి ఇవన్నీ,
ఉమ్.
ఇవన్నీ అయ్యండి
ఇవన్నీ కలర్స్ ఏనండి. మీరు షాప్ దగ్గరికి వస్తే మీకు నచ్చిన కలర్స్ చూసుకోవచ్చు.
కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయండి,
చాలా డిజైన్స్ కూడా మారుతున్నాయి. నెక్ డిజైన్స్ చూడండి.
ఒకదానికి ఒకటి సంబంధం లేదండి,
ఉమ్. మనం ఓపెన్ చేసిన డ్రెస్సులు లాగే లేవు. నెక్ డిజైన్స్ మారుతున్నాయి చూడండి. ఉమ్. ఇవన్నీ ఒకటే ప్రైజా మేడం?
అన్నీ ఒకటే ప్రైస్ అండి. ఇదిగోండి ఇది ఇంకా బాగుంది చూడండి,
ఉమ్. చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది. ఇదిగోండి
ఓపెన్ చేయండి మేడం. చెప్తున్నాను కదా మనకి చూడండి భలే ఉంది అసలు.
చాలా బాగుంది, పార్టీ వేర్ అండి, పార్టీ వేర్గా బాగుంటుంది, సేమ్ ప్రైస్ అండి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అయినా మేడం? Eleven hundred.
చూడండి
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుందండి, చాలా క్వాలిటీ.
ఓకే.
ఇంకో
ప్యాంట్.
వచ్చి మీకు ఎక్స్ ఎల్ నుంచి ఉంటుందండి, ఎల్ నుంచి X L, double X L, three X L.
ఉమ్.
మన దగ్గర ఇంకోటి కూడా చెప్తున్నానండి, సైజులు చెప్పలేదు మీకు.
ఉమ్.
L, M, X L, double X L, three X L, four X L, five X L దాకా ఉంటాయి.
ఇప్- ఇప్పుడు చూపించిన డ్రెస్సులు అన్నిట్లో.
ఇప్పుడు చూపించిన అన్నింటిలో ఉంటాయండి. అంటే నేను సైజులు అయితే చెప్పలేదు, మర్చిపోయాను.
ఓకే. ఉమ్.
అన్ని సైజులు ఉంటాయండి, సైజు విషయంలో అయితే ఏం చూడవసరం లేదండి, అన్ని సైజులు ఉంటాయండి.
అన్ని సైజులు ఉంటాయి. ఓకే.
అంటే ఎక్స్ఎల్ఏ ఉంటుంది, ఎల్ ఉంటుందా అన్నది ఏం లేదండి, అన్ని పెద్ద సైజులు వస్తాయి.
ఉమ్.
ఎక్కువ ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి సైజులు ఎక్కువ ఇస్తామన్నమాట అండి. వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు కదా, బుజ్జుకున్న వాళ్ళకి కొంచెం సైజులు దొరకడం తక్కువ కాబట్టి కొంచెం పెద్ద సైజులు ఇస్తామండి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇది చూడండి, ఇది బాగుంటుందండి.
ఉమ్.
ఇది పార్టీ వేర్ అండి.
ఉమ్.
చూడండి క్లాత్ చాలా బాగుంటుంది.
ఉమ్. చాలా స్మూత్ గా ఉంది.
ఇది వచ్చి పట్టు చున్నీ అండి.
ఉమ్.
నార్మల్గా అయితే జార్జెట్ చున్నీ వస్తుంది, ఇది పట్టు వస్తుంది క్లాత్, పట్టు అండి.
పట్టు వచ్చింది. అవును. ఉమ్.
ఇదిగోండి థ్రెడ్ వర్క్ అండి, పట్టు ఇలా వస్తుందండి.
థ్రెడ్ వర్క్ వచ్చింది, ఫ్లవర్.
బాటమ్ కూడా చూడండి ఎంత లూజ్ వస్తుంది.
త్రీ. ఉమ్. అవును, ఎవరికైనా సరిపోతుంది.
ఇదిగోండి ఎవరికైనా సరిపోద్దండి.
ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చి మీకు తొమ్మిది యాభై.
తొమ్మిది వందల యాభై.
ఇవ్వండి పెద్ద సైజులండి.
ఉమ్.
ఇందులో వచ్చి ఎన్ని కలర్స్ అండి, ఇంకా కలర్స్ ఉన్నాయి, కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి.
ఉమ్.
మీరు షాప్ దగ్గరికి వస్తే మీరు ఎన్ని క- ఇంకా ఎక్కువ చూడొచ్చు.
ఇంకా ఎక్కువ చూడొచ్చండి. డ్రెస్సులు పార్టీ వేర్ అండి.
ఉమ్, ఉమ్,
ఈ టిష్యూ క్లాత్ వస్తుందండి.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి మోడల్స్. ఈ పట్టు వస్తుందండి.
ఉమ్. ఇవి ఎంత పడుతుందండి?
అంటే ఒకదా ఇది థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
వెయ్యి నుంచి స్టార్ట్ అవుతుంది.
వెయ్యి నుంచి మీకు అక్కడ నుంచి మోడల్ బట్టి రేట్ వస్తుంది.
ఇది ఇప్పుడు ఎన్ని ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది?
ఇది వచ్చి మీకు పదిహేను పద్దెనిమిది twenty days twenty years twenty పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల దాకా వచ్చేస్తుంది.
ఉమ్, పదిహేను సంవత్సరాల నుంచి. ఓకే.
చూడండి ఇది ఎలాగుంది, చాలా బాగుంటుందండి
అబ్బా, చాలా బాగున్నాయి. ఉమ్,
డ్రెస్, చాలా లుక్ వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఇదంతా థ్రెడ్ వర్క్ లా వచ్చింది.
థ్రెడ్ వర్క్ కొత్త మోడల్ అండి, కోట్ మోడల్. దీనికి బెల్ట్ వస్తుందండి.
ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చి మీకు పదమూడు వందలు పడుతుందండి, పదమూడు వందలు పడుతుందండి.
ఎల్లో కలర్ది పదమూడు వందలు పడుతుంది.
అదే చెప్తున్నాను కదండి, వెయ్యి నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఆ,
అక్కడ నుంచి మోడల్ బట్టి రేట్ వస్తుంది.
అసలు షాప్ దగ్గరికి వస్తే చక్కగా మీకు అన్ని డిజైన్లు చూపిస్తారు.
ఇదిగోండి
వీడియో లాంగ్ అవుతుందని కొన్ని డిజైన్స్ వరకు చూపిస్తున్నామండి.
కొన్నే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదో మోడల్.
ఉమ్, ఉమ్, అవును,
అంటే ఒక దానికి ఒకటి సంబంధం ఉండదండి. ఇవన్నీ మోడలేనండి. అది షాపు ఆదివారం కూడా తీస్తామండి, ఆదివారం కూడా ఉంటుందండి.
ఆదివారం కూడా ఉంటుంది. ఆదివారం టైమింగ్స్ ఏంటి మేడం?
రావచ్చండి, పది నుంచి ఫోన్ చేసినా పర్లేదు, పదికి వచ్చేసినా పర్వాలేదు, మేము వచ్చేస్తామండి.
పది నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు, సెవెన్ వరకు, సండే టెన్ టు సెవెన్ వరకు ఉంటుందండి.
సెవెన్ ఇలా వస్తుందండి. ఉంటుందండి, సెవెన్ ఏడు దాకా ఉంటుంది.
ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చి మీకు పద్నాలుగు యాభై పడుతుందండి. ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ అండి.
ఉమ్,
వర్క్ కూడా చేతి వర్క్ మాట అండి.
ఉమ్, అవును, మనకి చూడండి లేయర్స్ కూడా వచ్చాయండి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మోడల్ లేయర్స్ కూడా ఎక్కువండి.
లేయర్స్ కూడా ఎక్కువ వచ్చాయి. లేయర్స్ చూడండి.
ఇదిగోండి మేడం, ఎన్ని డ్రెస్సులే ఇవ్వండి, ఇలా ఉంటాయి.
ఉమ్, ఉమ్.
అంటే మీకు చూపిస్తున్నానండి, అన్నీ ఓపెన్ చేయకుండా కొన్ని కొన్ని చూపిస్తున్నాను.
అవును, చెప్తున్నాను కదా వీడియో లాంగ్ అవుతుందని కొన్ని అయితే చూపిస్తున్నామండి.
అలా వస్తుందండి, లాంగ్ అయిపోతుందని.
ఇక్కడికి వస్తే మీరు మీకు నచ్చినవన్నీ తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇది ఇది కూడా బాగుంటుందండి.
ఉమ్.
చూడండి
అబ్బా, చాలా బాగుంది.
అలా వస్తాయండి
ఉమ్.
మోడల్స్.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ అండి.
చూడండి,
ఇప్పుడు ఏంటంటే పిల్లలందరూ కూడా గుచ్చుకుంటూ వేసుకుంటలేదండి డ్రెస్లో, దానికోసం అనేసి అన్ని థ్రెడ్ వర్క్లు అండి.
వేసుకోవడం లేదు. అవును, ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది అంతే మేడం, పదమూడు పద్నాలుగు అలాగే పడతాయండి.
ఇదే పదమూడు వందలే. అబ్బా.
మీకు రేట్లు బాగుంటాయండి, రేట్లు చూడవసరం లేదు.
ఉమ్,
రేటు విషయం వచ్చేటప్పటికి ఒకటి కొంటకు వచ్చిన వాళ్ళు నాలుగైదు కొంటారు.
అవును.
అదే రిటైల్ షాప్లో అనుకోండి, ఆ ఒక్క డ్రెస్సే కొనుక్కోవచ్చు, రెండు వేల ఐదు వందలకు రెండు వేలకు కొనుక్కొని వెళ్ళిపోతారు.
ఉమ్, అవును, పెద్ద పెద్ద షాపుల్లో ఇవే మూడు వేలు అలా అమ్మేస్తున్నారు.
మనం ఏంటంటే అలా ఉంటాయండి. మనం హోల్సేల్ కాబట్టి అమ్ముకున్న వాళ్ళ రేట్లో మీకు ఇస్తున్నాం.
ఉమ్, అవును.
మీకు చాలా రీజనబుల్ అండి రేటు, చాలా స్టాక్ వస్తుంది.
ఉమ్,
మీకు ఇక్కడికి వచ్చారంటే బోల్డు మోడల్స్ దొరుకుతాయి.
ఉమ్.
చూడండి ఇది ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి.
చూడండి చాలా. ఓకే.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
ఉమ్.
అంటే నేను ఒక్కోటే ఓపెన్ చేస్తున్నానండి, మీరు ఇక్కడికి వచ్చారనుకోండి.
ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చి మీకు పదమూడు వందల యాభై పన్నెండు వందలు అలా ఉంటాయండి.
అన్ని తక్కువ ప్రైజ్లోనే ఉన్నాయి.
అలా ఉంటాయి.
మినిమం వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు అలా ఉన్నాయి అంతే.
వెయ్యి పదమూడు వందల దాకా ఉంటుందండి. అండి ఇదిగోండి, ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్ అండి. ఇప్పుడు పిల్లలు లాంగ్ ఫ్రాక్లు అడుగుతున్నారండి, అంటే ఏమన్నా ఫంక్షన్కి గట్రా వేసుకోవడానికి లాంగ్ ఫ్రాక్స్ అండి.
ఉమ్, ఉమ్,
చూడండి
అవును.
సింపుల్ గా.
చాలా బాగుంది ఫ్రాక్ అండి.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చి నెట్ కాదండి, సాఫ్ట్ గా ఉంటది కదా మెటీరియల్, అదే అండి.
ఆ,
నెట్ అంటే పిల్లలు గుచ్చుకుపోతుంది అంటున్నారండి.
ఉమ్,
ఇది వచ్చి చాలా బాగుంటది. మెటీరియల్ అయితే లేటెస్ట్ అండి, క్లాత్ కూడా బాగుంటది, వాషబుల్ అండి అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో మీకు కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి కలర్స్
ఉమ్,
మేడం. ఈ ఫ్రాకుల్లో కలర్స్ అండి.
ఉమ్.
మీకు కాలా వీడియోలో ఏమైనా నచ్చిందనుకోండి, నాకు ఫోన్ చేశారనుకోండి, పక్కన పెడతానండి, పక్కన పెడతానండి.
అది తీసి పక్కన పెడతారు. ఎందుకంటే ఈ షాప్ లో అయిపోతూ ఉంటాయండి, పట్టుకెళ్ళిపోతూ ఉంటారు.
హోల్సేల్లో వచ్చి పట్టుకుపోతారండి. దానికోసం అనేసి మీకు ఏమైనా ఓకే అనుకుంటే చెప్పారంటే ఇస్తానండి.
ఉమ్, ఉమ్.
చూడండి ఎంత బాగుందో.
ఇదెంత మేడం? అసలు ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయండి.
ఇది వచ్చి మీకు పద్నాలుగు యాభై పడుతుందండి ఫ్రాక్ అండి.
ఆ,
చాలా బుట్ట వస్తుంది అన్నమాట అండి, ఇంత బుట్ట వస్తుంది వేసుకుంటే ఫ్రాకు.
ఉమ్, అవును.
ఇవ్వండి ఇలా వస్తుందండి ఫ్రాకు మినిమం.
చిన్నపిల్లలు ఇవి భలే ఇష్టపడతారండి ఇప్పుడు. ఉమ్.
అంటే ఈ కలర్ లేదండి, పద్నాలుగు వందలండి.
ఇది ఎంత అన్నారు మేడం ఇప్పుడు?
ఈ కలర్ లేదండి, కానీ ఈ ఫోటో చూపిస్తున్నాను అండి, దీంట్లోకి వచ్చిందండి ఇది.
పద్నాలుగు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోండి ఇది వచ్చి నెక్స్ట్ గాగ్రా అండి.
ఉమ్,
ఇది చూడండి, ఏమైనా ఫంక్షన్లకి గట్రా ఉంటాయి కదా, ఇది గాగ్రా అండి.
ఉమ్,
అంటే మీకు డ్రెస్ చూపించాను, ఫ్రాక్ చూపించాను, మరి కొంతమంది గాగ్రా అడుగుతారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
గాగ్రా కూడా చూపించాలిగా, అంటే కస్టమర్లే కదండి. కస్టమర్లకు నచ్చితే వాళ్ళ ద్వారాగా మాకు పది మంది వస్తారు.
అవును.
ఎందుకంటే హోల్సేల్ కాబట్టి ఇప్పుడు వచ్చే అన్ని పండగలండి. ఏ షాప్లో బాగుంటాయి, ఏ షాప్లో బాగుంటాయి, ఏ షాప్లో తీసుకోవాలో తెలియదండి కొంతమందికి.
అబ్బా చాలా బాగుంది. ఆ, అవును, తాడితోటలో చాలా షాపులు ఉంటాయి, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు.
చాలా షాపులు ఉన్నాయి, అక్క తెలియదు కాబట్టి మీకు ఇలా వస్తుందండి గాగ్రా అండి.
ఉమ్, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి.
ఇదంతా థ్రెడ్ వర్కే చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను.
థ్రెడ్ వర్కేనండి. ఇదిగోండి ఇలా వస్తుందండి.
ఇదంతా థ్రెడ్ వర్కేనండి.
ఇదంతా మీకు స్టోన్ వర్క్ అండి, అంటే అద్దాలు వస్తాయండి.
ఉమ్,
ఇదిగోండి ఇది గాగ్రా అండి.
ఉమ్,
ఇదంతా కూడా మీకు స్టోన్ వర్క్ కాదండి, అద్దాల వర్క్ వస్తుంది.
ఉమ్, ఉమ్, చూడండి.
కానీ డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి.
ఉమ్.
ఇది వస్తారండి మన దగ్గర వచ్చి పంతొమ్మిది యాభై పడుతుందండి.
ఇది ఎంత పడుతుంది మేడం మన దగ్గర? పంతొమ్మిది వందల యాభై.
ఇదిగోండి ఇలా వస్తుంది దుప్పటా కూడా చాలా బాగుంటుందండి.
చున్నీ కూడా. ఆ,
ఇందులో కావాలంటే కలర్స్ ఉంటాయండి. అంటే రేట్ ఏంటి ఎలా ఉందనుకోకండి, వచ్చి చూసుకున్నారనుకోండి మీ రేట్ చాలా తక్కువ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
అవును.
ఇదిగోండి ఈ
ఇప్పుడు ఈ గాగ్రాలోనే కలర్స్ అండి.
ఆ గాగ్రాలో కలర్స్ ఈ కొత్త మోడల్ అండి.
రెడ్. ఉమ్,
ఎక్కువ ఏంటంటే మామూలు వర్క్లు వస్తాయి, కానీ ఈ పార్టీ వేరండి. ఇదిగోండి
ఉమ్,
చూడండి
ఉమ్, చాలా బాగున్నాయండి.
అలా వస్తాయి.
చూడండి, మనకి stone work, mirror work, thread work
మీరు షాపింగ్ మాల్లో కొంటే త్రీ త్రీ ఫోర్ ఉంటుంది మేడం, అసలు తక్కువ రానే రాదు, రమ్మన్నా కూడా రాదండి.
ఉంటాయి. అవును.
ఇదేంటంటే ఏమన్నా మ్యారేజ్ ఫంక్షన్లకి, మెచ్యూర్ ఫంక్షన్లకి ఉంటారు కదండి పిల్లలు, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయండి.
ఉమ్, అవును. అబ్బా చూడండి, ఓపెన్ చేస్తే ఇంకా బాగుందండి.
చూడండి ఇలా వస్తుందండి.
భలే ఉన్నాయి.
గేర్ కూడా బాగా వస్తుందండి. అంటే ఇప్పుడు వచ్చిన స్టాక్ కాబట్టి మీకు అది సరిగా బుట్ట రావట్లేదు.
ఉమ్, అవును అవును, ఓపెన్ చేస్తుంటే.
ఇవ్వండి ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అండి.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఇలా వస్తుంది.
ఇది సేమ్ ప్రైజా మేడం?
సేమ్ ప్రైస్ అండి, అదే ప్రైస్లో అంటే కలర్స్ అండి.
ఉమ్, ఉమ్, అవును.
అంటే ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్కటి నచ్చుతుంది కదా అలాగా.